Porvi.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. సింగర్ చిన్మయి గారి యొక్క వీడియో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరుగుతుంది. అదేంటంటే తన భర్త అయిన రాహుల్ గారు తను మంగళసూత్రం వేసుకోవడం అనేది నాకు నచ్చదు కాబట్టి నేనే వేసుకోవద్దు అని చెప్పడం జరిగింది అని చెప్పడంతో కొంతమంది సోషల్ మీడియాలో వాళ్ళు డిస్కషన్ చేస్తున్న సమయంలో కొంతమంది లేడీస్ని కార్నర్ చేస్తూ వారు మాట్లాడుతూ కొంచెం అబ్యూజ్డ్ పదజాలాన్నంతా కూడా అందులో యూజ్ చేయడం జరిగింది. యూజ్ చేస్తే ఏమని చెప్పారు అంటే, ఇలాంటి వారు పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఇలాంటి వారికి పుట్టిన పిల్లలు కూడా బ్రతకడం వేస్ట్, వాళ్ళు చచ్చిపోతే బెటరు అన్నట్టుగా కూడా కామెంట్స్ చేశారు. అంతేకాకుండా వారి లైఫ్కు సంబంధించిన విషయాలన్నీ కూడా అందులో డిస్కస్ చేస్తూ కొన్ని పదాలన్నీ కూడా చాలా గలీజ్గా యూజ్ చేయడం వల్ల వారు చాలా హర్ట్ అయిపోయారు. హర్ట్ అయిపోయిన వెంటనే సింగర్ చిన్మయి గారు వెంటనే సజ్జనార్ దగ్గరికి వెళ్ళేసి, కమిషనర్ గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర ఒక కంప్లైంట్ అనేది రేస్ చేశారు. నా లైఫ్ అంతా కూడా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, ఇలా మానసికంగా చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, అబ్యూజ్డ్ పదజాలం అంతా కూడా యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ డిఫమేషన్ కింద కానివ్వండి, అదేవిధంగా హరాస్ చేస్తున్నట్టు కానివ్వండి, అబ్యూజ్డ్ పదాలు యూజ్ చేస్తున్నట్టుగా కానివ్వండి, అవన్నీ మెన్షన్ చేస్తూ కంప్లైంట్ కాపీ రాసేసి ఏదైతే పోలీస్ కమిషనరు సజ్జనార్ గారు ఉన్నారో వారి హ్యాండ్కి కంప్లైంట్ కాపీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసేసుకుంటే మనము ఈ దీంట్లో ఎలా ఉంటుంది అని అంటే, వారు ఇప్పుడు పాత చట్టంలో వేరే మారిపోయినాయి కాబట్టి కొత్త చట్టం ప్రకారంగా భారతీయ న్యాయ సంహిత ప్రకారంగా టూ టు ఫైవ్ అంటే హరాస్మెంటు, అంతేకాకుండా వారిని ప్రేరేపించడం అన్నట్టు మానసికంగా చాలా బాధపడిపోయి వారు సూసైడ్ టెండెన్సీలోకి వెళ్ళే విధంగా కూడా ప్రేరేపిస్తున్నారు. కాబట్టి ఇలాంటివి అన్నీ కూడా పోస్టులు ఉంటే ఇబ్బంది పడే అవకాశాలు ఉంటుంది. వారు కనుక ఒకవేళ ఏదైనా చేసుకున్నారు అంటే వారిపైన సెక్షన్ ఇది అప్లికేబుల్ అవుతుంది టూ టు ఫైవ్. దీంట్లో వారికి టెన్ ఇయర్స్ పాటు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. ఇక అంతేకాకుండా వారు పరువంతా కూడా తీసేస్తున్నారు కదా, ఫ్యామిలీని తిడుతున్నారు, అదేవిధంగా పిల్లలను చనిపోవాలి అని చెప్పేసి అంటున్నారు, భర్తను అంటున్నారు, ఎవరిని అంటున్నారు, అందులో ఇంకా అబ్యూజ్డ్ వర్డ్స్ అన్ని కూడా యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఫ్యామిలీ పరువంతా కూడా తీసేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు డెఫమేషన్ కేసు కూడా వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అది వచ్చేసి I P C section four double nine, అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ ప్రకారంగా కూడా వారు కేసు వేసుకుంటే వారికి త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు ఫైవ్ ల్యాక్స్ కూడా జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా వారు ముందుగా ఏం చేయాలంటే కంప్లైంట్ ఇస్తున్నప్పుడే స్క్రీన్ షాట్స్ ఎవరెవరు ఏమేం మాట్లాడారు, అదేవిధంగా వారి పేర్లు ఏంటిది అని చెప్పేసి పూర్తి స్థాయిలో వారి దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ కూడా ఇచ్చేసి వారు కంప్లైంట్ కనుక ఇచ్చి ఉంటే ఈ సెక్షన్స్ అన్నీ వస్తాయి. అదే కాకుండా సోషల్ ప్లాట్ఫామ్స్ మీద ఇదంతా జరుగుతుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా వాళ్ళకు కేసులు పడే అవకాశం ఉంటుంది. అంటే సిక్స్టీ సెవెన్ అదేవిధంగా సిక్స్టీ సిక్స్ దాని ప్రకారంగా కూడా వారికి త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు టూ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు కూడా ఫైన్ విధించే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఇన్ని ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒకరి లైఫ్ని, వారి ప్రైవసీని అంతా కూడా తీసుకొచ్చి సోషల్ ప్లాట్ఫామ్స్ మీద డిస్కషన్ పెట్టడమే తప్పు. దాంట్లో అబ్యూజ్గా పదజాలం యూజ్ చేయడము, అంతేకాకుండా వారిని వారితో పాటు వారి పిల్లలని, పిల్లల యొక్క లైఫ్ని కూడా మీరు క్విట్ అవ్వాలి అని చెప్పేసి ప్రేరేపించడము, అదేవిధంగా భర్తను అందులోకి లాగడము, అంటే ఎవరి లైఫ్ అనేది వారు లీవ్ చేయడం కోసము ఆల్రెడీ మనకు కాన్స్టిట్యూషనల్లోనే చాలా క్లియర్గా మెన్షన్ చేసింది, ఎవరికి నచ్చినట్టు వారు బ్రతకొచ్చు, ఎవరికి నచ్చినట్టు వారు మాట్లాడే స్వతంత్రం కూడా ఉంది అని చెప్పేసి చాలా అన్ని క్లియర్గా ఉన్నప్పటికీ కూడా దీన్ని కార్నర్ చేస్తూ మాట్లాడడం వల్ల ఆవిడ చాలా వరకు సింగర్ చిన్మయి గారు చాలా హర్ట్ అయిపోయి ఆవిడ కేసు ఫైల్ చేయడం జరిగింది. దీనిపైన ఎవరెవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా పోలీసు వారు ఎంక్వైరీ చేస్తారు. తర్వాత వాళ్ళని పిలవడం జరుగుతుంది. పిలిచిన తర్వాత వారు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి కనుక వాళ్ళు కనుక ఫైల్ చేశారనుకోండి కేసు, నేను ఇప్పుడు చెప్పిన సెక్షన్స్ అన్ని అప్లికేబుల్ అవుతాయి, పనిష్మెంట్స్ కూడా పడే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక్కరి ప్రైవసీ లైఫ్ని ఎవరు డిస్టర్బ్ చేస్తూ మాట్లాడొద్దు. అంతేకాకుండా వారి యొక్క లైఫ్ స్టైల్ అనేది వారికి ఇష్టం వచ్చినట్టు బ్రతికే ఛాన్స్ ఉంది కాబట్టి వారు బ్రతుకుతూ ఉంటారు. అంతేగాని వారు ఇదేసుకోలేదు అదేసుకోలేదు, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అంటే ఈవెన్ మనం కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కరెక్ట్గా ఉండం, వాళ్ళు కూడా వేలెత్తి చూపించవచ్చు. కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా ఒకరి పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యి మీరు కేసులలో ఇరుక్కొని శిక్షలు అనుభవించేసి జైల్లో మాత్రం ఉండాలన్న ఆసక్తితో మాత్రం కామెంట్స్ చేయొద్దు. ఈ అబ్యూజ్ లాంగ్వేజ్ అంటే సోషల్ ప్లాట్ఫామ్స్ ఈ మధ్యకాలంలో చాలా వరకు వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి ఒక చాలామంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు కాబట్టి ఒక చిన్న ఇష్యూ జరిగినా సరే చాలా కొంచెం ఇబ్బందికరంగా కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ యొక్క మీన్ ఏదైతే ఇమేజ్ ఉంటుందో ఆ ఇమేజ్ అంతా కూడా డ్యామేజ్ చేసే అవకా డ్యామేజ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇవన్నింటి నేపథ్యంలో కూడా వారికి ఎక్కువగా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. దాంతోపాటు వారిని అభిమానించే వారు ఎవరైనా ఉన్నా సరే ఇంకో కొంచెం వేరే వాటికి కూడా ప్రేరేపితమై వారు ఇంకేమైనా దాడులు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నింటి నేపథ్యంలో కూడా ఇలాంటి కేసులను ఎక్కువగానే పోలీసులు సీరియస్గా తీసుకుంటారు. ఇమీడియట్గా కూడా కేసులు ఫైల్ అవుతాయి. ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ కూడా చాలా సెకండరీ, కానీ ముందుగా మాత్రము సెక్షన్స్ అప్లికేబుల్ అవుతాయి. పనిష్మెంట్స్, కోర్టులు ఇవన్నీ కూడా చాలా వరకు ఇబ్బంది కలిగి కెరియర్కి డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒకరి లైఫ్ గురించి డిబేట్స్ పెట్టినా, డిస్కషన్స్ పెట్టినా సరే కొంచెం ఆలోచించి ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎలా మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది, ఇది మాట్లాడితే వారు హర్ట్ అవుతారా లేదా, వీరికి ఈ మాట మాట్లాడడం వల్ల వారికి వారికి ఉన్న ఇమేజ్ ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది చూసిన తర్వాత మీరు వారిని తప్పు అనే విషయాన్ని తప్పు అనేది చెప్పడంలో కొన్ని పాయింట్స్ ఉంటాయి, దాని ప్రకారంగా చెప్పడం వేరు. కానీ ఇలా ఇష్టం ఉన్నట్టుగా అబ్యూజల్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ ఇలా ఒకరికి లేదు ముగ్గురికి ఇలాంటివన్నీ కూడా చాలా, అసలు ఆ పదాలు నేను చెప్పలేకపోతున్నాను. మీరు కామెంట్ కింద చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. ఇలాంటివన్నీ మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసరంగా పోలీసులు మాత్రం ఇన్వాల్వ్ అయ్యారు అంటే మీరు ఊసలు లెక్క పెట్టక తప్పదు. సో జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఎవరి లైఫ్లో కూడా మీరు తొంగి చూసే ప్రయత్నం చేసేటప్పుడు అది ఎంతవరకు మనం వెళ్ళొచ్చు, ఎంతవరకు వెళ్ళకూడదని తెలుసుకుంటే అన్ని రకాలుగా సేఫ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. Thank you.